My friends, నమస్తే. ఆత్మీయులు కాబట్టి సత్యం చెప్తాను మీకు. ఇది జీవితానికి చాలా బాగా ఉపయోగపడుద్ది. ఎంత ఉపయోగపడుద్ది అంటే మీరే చెప్తారు అందరూ. దానికి నాకు ఆన్సర్గా రహస్యం ఏంటి అంటే, మీ రెండు నాసికా రంధ్రాలు లో శ్వాస సమానంగా తేలిగ్గా, అసలు ఆ శ్వాస తీస్తున్నట్టే తెలియని విధంగా లోపలికి బయటికి వస్తుందా లేదా అర్థం కానట్టుగా అంత హాయిగా ఉండే ఒక క్షణము, క్షణాలు మీకు అర్థమవుతాయి. వాటిని మాత్రం వదలకండి, ఆ క్షణాలను వదలకండి, ఆ క్షణాలని కంటిన్యూ చేయండి. ఇది దైవ రహస్యం, యోగ రహస్యం, ఆరోగ్య రహస్యం, ఆనంద రహస్యం, అభివృద్ధి రహస్యం. ఎన్ని రహస్యాలకు కూడా ఇదే తాళం చేయి. ఏంటంటే శ్వాస సమానంగా రెండు నాసికా రంధ్రాల్లో జరగటం. ఇది ప్రతి వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు దొరుకుద్ది. అది ధ్యానం చేస్తున్నప్పుడు, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, ఏకాంతంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, ఆటలాడుతున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు, అది కాకుంటే వెంటనే నిద్రపోయి లేచినప్పుడు గమనించుకోండి శ్వాసని. ఎప్పుడైతే శ్వాస సమానంగా రెండు నాసికా రంధ్రాలను సమానంగా వెళుతూ సమానంగా వస్తుంది, అసలు వెళుతుందా వస్తుందా, శ్వాస తీసుకుంటున్నానా లేదా అన్నది అర్థం కాకపోయినా ఎంతో శక్తి ప్రవాహం జరుగుతున్నట్టుగా ఉంటుంది. దాన్ని గమనించి పట్టుకోండి. ఇక మీరు చాలా శక్తిని పొందుతారు. అదే ఆత్మవిశ్వాసం అవుద్ది, అదే మీ ఆలోచనలకి బలం అవుద్ది, అది ఒక ప్రేమతత్వం అవుద్ది, అది ఒక ఆత్మతత్వం అవుద్ది, అది ఒక విశ్వప్రేమ అవుద్ది, అది ఒక పరమాత్మ తత్వం అవుద్ది. దీనికోసం అనేక మంది యోగులు, ఋషులు, మునులు తపస్సు చేసి కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు ఆ యోగంలో ఉండిపోతారు. ఇదే యోగం ప్రతి ఒక్క మనిషికి, మానవ జాతికి దొరుకుద్ది, దాన్ని పట్టుకోండి. పట్టుకొని దొరికినప్పుడు, ఆ అనుభూతి చెందినప్పుడు మాత్రం ఆ క్షణాలను వదలబాకండి. ఆ క్షణాలను వదలబాకండి. ఆ క్షణంలో మీరు కంటిన్యూగా నిమిషమా, 5 నిమిషాల, గంట, 2 గంటల సమయం మర్చిపోతారు. సమయం మర్చిపోండి, లెక్కలు వేయకండి, అందులో అలా ఉండిపోండి. సహజంగా దొరకదు, దొరికిందో వదలబుద్ధి కాదు, వదలబుద్ధి కానప్పుడు అది కంటిన్యూ చేసుకోండి. ఆనందాన్ని పొందండి, నాతో పంచుకోండి. మొదటిసారి నా సబ్స్క్రైబర్స్ తోటి ముఖాముఖి మాట్లాడుతున్నాను. ఇది సత్యం. గమనించి నాతో మీ అనుభవం షేర్ చేసుకుంటారని ఆనందంగా ఈ రహస్యాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీ అప్పాజీ మోటివేషన్స్. మళ్ళీ మరి యొక్క మంచి వీడియోతో కలుద్దాం. Please like, share, subscribe. Thank you very much. Me Appaji. Bye.